అస్సలాము అలైకుం. ఈరోజు మన స్కూల్లో mega parents meet three point two. గతంలో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా జరిగేది కాదు. కానీ ఈరోజు విద్యాశాఖ మంత్రిగా, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్కూల్లో కూడా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, అలాగే టీచర్స్ అందరూ కూడా కలిసి విద్యా వ్యాప్తి కోసం, ఆ విద్యాలయం యొక్క అభివృద్ధి కోసం, ఆ విద్యా వ్యాప్తిలో ఎటువంటి మార్పులు తీసుకొని రావాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ని పెట్టడం జరిగింది. కానీ నేనైతే ఈరోజు మొదటి కార్యక్రమం ఇక్కడికి రావడం ఉదయాన్నే ఇక్కడ ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు చాలా తక్కువ మంది వచ్చారు. నేనైతే బాధపడతా ఉన్నా. ఎందుకంటే పిల్లలు చదువుకునేటువంటి స్కూల్కి అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల్ని రెక్కాడితే డొక్కాడనటువంటి రిక్షా తొక్కుకునేటువంటి వాడి దగ్గర నుండి వేల కోట్ల వ్యాపారాలు విస్తరించేటువంటి వ్యక్తి కూడా తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలనేటువంటి కోరిక ప్రతి సామాన్యుడు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో మన తమ పిల్లల్ని ఇంట్లో ఉంటే పిల్లలు ఎంతసేపు ఉంటారండి? మన పిల్లలు మా ఇంట్లో ఎంతసేపు ఉంటారు? హార్డ్లీ ఉంటే పడుకునే టైం తీసేస్తే ఒక మూడు గంటలు ఉంటారు. మిగతా టైం అంతా ఎక్కడ ఉంటారు? స్కూల్లో ఉంటారు. ఆ స్కూల్లో ఉన్నంతసేపు వాళ్ళు రకరకాల వ్యక్తులతో, రకరకాల స్టూడెంట్స్తో, టీచర్స్తో వాళ్ళకు ఒక అనుబంధం ఉంటుంది. అటువంటి చోట వాళ్ళ వాళ్ళు ఎంతవరకు పని చేయగలుగుతున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయనేది పేరెంట్స్కి ఎంతవరకు తెలుసో టీచర్స్ కూడా అంతవరకు వాళ్ళ మీద అవగాహన ఉంటుంది. సో వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని పెంచడానికి అవసరమైనటువంటి ఒక వేదికగా ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లల పట్ల వాళ్ళ ఆలోచనలు తీసుకోవాలంటే ఇది ఒక సరైనటువంటి వేదిక. రోజు మీరు స్కూల్కి రావచ్చు, కానీ ఆ రోజు మీరు వచ్చినప్పుడు ప్రిన్సిపల్ గారు అందుబాటులో లేకపో ఉండొచ్చు, లేకపోతే క్లాస్ టీచర్ క్లాస్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా వాళ్ళందరూ బిజీగా ఉండొచ్చు. ప్రైవేట్ స్కూల్స్లో ఈరోజు ప్రతి నెల కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇటువంటి ఆలోచన తీసుకొని వచ్చినటువంటి నాయకుడు ఎవరు? నారా లోకేష్ గారు. ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే చదువుకున్నటువంటి పిల్లలకి, టీచర్లకి, పేరెంట్స్కి వారధిగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ కావాలనే ఆలోచనతో ఆయన పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అతి కొంతమంది పేరెంట్స్ ఇక్కడ చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు. మీరు మిగతా వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ గారు, రాబోయేటువంటి మీటింగ్ లోపల మీరు అలవాటు చేయండి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ఒకసారి పిలిచి అలవాటు చేయండి పేరెంట్స్ టీచర్. ఈ స్కూల్లో రెండు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ నూట డెబ్బై మంది ఉన్నారు. మిగతా ఈరోజు పక్కనే హాస్టల్ రావడంతో స్ట్రెంత్ పెరిగింది. నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు మీరు కూడా ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు ఇచ్చినా మీకు ఇంకేమైనా ఈ స్కూల్లో కావాలనుకుంటే తప్పకుండా మీరు రిటర్న్గా రాసి ఇవ్వచ్చు. ఏమైనా తక్కువ ఉంటే, టాయిలెట్స్ బాగలేకపోయినా, లేకపోతే స్కూల్లో ఫ్యాన్ పనిచేయకపోయినా, లైట్లు లేకపోయినా, మీరు పుస్తకాలు లేకపోయినా, ఎటువంటి ఏమైనా ఉంటే మీరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి తప్పకుండా మీరు ఒక లెటర్ మీద రాసి ఇవ్వచ్చు. లేకపోతే మీ పేరెంట్స్తో మీరు చెప్తే ఆ పేరెంట్స్ దగ్గరకు వచ్చి వాళ్ళు చెప్తారు. ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉండి మీకు చదువుకునేటువంటి అవకాశం లేదంటే అది పేరెంట్ టీచర్ టీచర్స్ దగ్గరకు వచ్చి చెప్పుకుంటే వాళ్ళు మీ పేరెంట్స్తో మాట్లాడతారు. ఇవన్నీ నేను ఎందుకంటే పర్సనల్గా నేను గమనించింది, ఒక వ్యక్తి అసలు ఏం చదువుకోలేదు, కానీ తన పిల్లల్ని రోజు ఏది చెప్పేవాడు కాదు. స్కూల్కి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టి వచ్చేవాడు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళ పేరు అక్కడ ఉన్నటువంటి టీచర్స్తో మా పిల్లలు ఎలా చదువుతున్నారు అని చెప్పి అడిగేవాడు. అంతే, అదొక్క మాటే అడిగేవాడు. కానీ ఈరోజు ఆమె ఇండియాలోనే నెంబర్ వన్ రేడియాలజిస్ట్ అయింది, మంచి డాక్టర్ అయింది. ఇదొక్కటే అడిగేవాడు, మా పిల్లలు ఎలా చదువుతారని అడిగేవాడు. ఆయనకు చదువు గురించి తెలీదు, స్కూల్లో ఉండేటువంటి అట్మాస్ఫియర్ గురించి తెలీదు, లోపల గేట్ లోపల కూడా వచ్చేవాడు కాదు. బయట ఊరికి దించేటప్పుడు వచ్చేటప్పుడు ఆ ప్రిన్సిపల్ కో టీచర్ కో నమస్కారం పెట్టి మా పిల్లలు ఎలా బాగా చదువుతున్నారా అని అడిగేవాడు. అంతవరకే. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆ పనే చేశాడు. కానీ టెన్త్ క్లాస్ తర్వాత ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ దాకా చదివిన తర్వాత అమ్మాయి లైఫ్ స్టైల్ మారిపోయింది. రూపాయి లేకుండా రేడియాలజిస్ట్ అయింది. ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయల జీతం డ్రా చేస్తుంది నెలకి. ఆ బాధ్యత అనేది తల్లిదండ్రులు తీసుకోవడం వల్లే ఆ పిల్లల భవిష్యత్తు అలా మారింది. ఈరోజు టీచర్స్ కూడా వాళ్ళని బాగా చదివిస్తున్నారని ఇంప్రెస్ చేసి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎలా చదువుతున్నారని క్వశ్చన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. ఈరోజు ప్రభుత్వం ఎన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేసినా, గతంలో కన్నా ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మంచి స్కూల్ బ్యాగు, యూనిఫాము, అలాగే షూస్, సాక్స్, మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో ఇస్తున్నప్పటికి కూడా ఈరోజు మనకు లెక్క మనకు కావాల్సింది ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్. పిల్లలకి మంచి యూనిఫామ్ వేసుకొని చదువు రాకపోతే మీకు అందరికి ఇష్టమేనా? ఏమా ఏం దేనికి వదిలిపెట్టాం మేము స్కూల్లో? చదువుకోవడానికి వదిలిపెట్టాం. చదువుకోవాలంటే మనం నిరంతరం కూడా పేరెంట్స్ అను టీచర్లు ఇద్దరు ఆ పిల్లవాడి క్యారెక్టర్ కానీ, వాడికి ఏదంటే భయం, ఏమంటే ఇష్టం, వాడు ఏం చదువుకోవాలనుకుంటున్నాడు, దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనే విషయాలన్నీ కూడా పేరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా టీచర్ వాళ్ళు ఈ స్టడీస్లో బాగున్నారు, ఇలా బిహేవియర్ బాగలేదో, లేకపోతే ఈ విషయంలో వాడికి జాగ్రత్తగా ఉండట్లేదో, లేకపోతే పుస్తకాలు చింపేస్తున్నాడో, లేకపోతే నీట్గా రావట్లేదో, ఈ విషయాలన్నీ కూడా పేరెంట్స్ చెప్తారు. సో ఇటువంటి కాండక్ట్ని అందరు కూడా కండక్ట్ చేయడానికి పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు ఎవ్వరు కూడా రాబోయేటువంటి ప్రతి నెల, మేడం గారు your responsible, vice president గారు, మీరు తప్పనిసరిగా రెండు నెలలకు ఒకసారి ఒక్కొక్కరిని పిలవండి. అందరిని ఒక రోజు రమ్మని చెప్పక్కర్లేదు. మీరు ఒక వారం కూర్చొని ప్రతి నెల రెండో రెండో వారంలోనో మూడో వారంలోనో ఒక్కొక్కళ్ళ పేరెంట్స్ని పిలవండి. మన ప్రభుత్వ పాఠశాలలు అంటే గతంలో కార్పొరేట్ పాఠశాలలు ధీటుగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లలు మీరు కూడా మీరు చదువుకుంటున్నటువంటి ప్రైవేట్ స్కూల్ కన్నా మీ స్కూల్ చాలా బెటర్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి టీచర్ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీచర్. ఇంత పెద్ద గ్రౌండ్ ఏ స్కూల్లో లేదు. అక్కడ ఆ స్కూల్లో కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కూడా ఉండవు. మూడు అంతస్తులు ఎక్కి వెళ్ళాల క్లాస్కి వెళ్ళాలంటే. కానీ ఈరోజు ఇదంతా కూడా గవర్నమెంట్ స్కూల్లో ఒక మంచి అట్మాస్ఫియర్లో స్కూల్ నడుస్తుంది కాబట్టి తప్పకుండా మీరు బాగా చదువుకొని ఏదైతే ఈ ప్రభుత్వ ఆలోచన ఉందో ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్తో మంచి మార్కులతో మీరందరూ కూడా పాస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రిమోట్ ఏం లేదా?
సిద్ధు అన్న వెనక్కి రావా?
పేమెంట్ మనం ఇస్తున్నాం కదా.
లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ యోగా చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో వృత్తి విద్యతో కొత్త భవిష్యత్తుకు పునాది. మనందరికీ ఒకటే కోరిక, మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా అవసరం. అదే స్కిల్ ఎడ్యుకేషన్. నేటి కాలంలో చదువు మాత్రమే కాదు, మన చేతిలో ఉండే ఒక నైపుణ్యం, ఒక కళ, ఒక పని తెలిసి ఉండడం ఒక జీవితాన్నే మార్చేస్తుంది. అందుకే.
పేరెంట్స్ క్లీన్గానే ఉంటున్నాయా? టీచర్స్ కరెక్ట్ క్లాస్ క్లాస్ చెప్తున్నారా? కూర్చోడానికి ఫెసిలిటీస్
కబడ్డీయా? ఊరు రాదు కబడ్డీ అంటే. ఏమని చెప్పాలన్నా?
అవును, వాళ్ళు నాన్ వెజ్ తినొద్దు.
అంతే. రైస్ వచ్చింది.
కాదు, ఏదైనా ఇస్తారా?
అయిపోయింది. ఒక్క నిమిషం మీరు ఆగండి మేడం.
అవునమ్మా, మీ డాడీ గవర్నమెంట్ ఉద్యోగం తీసేసి పెడదాం. ఎలా ఆటో కొడుతున్నా?
మనం కట్ చేసుకుని
ఈరోజు పెట్టమన్నారంట కదా పేరెంట్స్ కూడా. వేరే ఐటమ్ ఏం పెట్టలేదు ఈరోజు కూడా, అంతే పెట్టారా? కళ్యాణ్ నేను బాగా తింటుందా?
ठंडा हो जाता ना, ठंडा हो जाता ना. ఎన్నింటికి పెడతారు? రైస్ బాగుంది, ఓకేనా? ఈ క్వాలిటీ పెంచితే బాగుంటుంది.
కార్యక్రమం ఇంత విజయవంతం అవడ కళాశాల అధ్యాపకులు మరియు అధ్యాపకేతర బృందానికి ఆహ్వానించిన వెంటనే మన కళాశాలకు వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ
హ్యాండ్స్ రైజ్ చేయమని ఊరికనే అందరు కనిపిస్తారు
ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. విద్యార్థులు అందరూ, పేరెంట్స్ అందరూ చేతులు పైకి ఎత్తవలసిందిగా కోరుతున్నాను. అందరూ పైకి.
కోరుకుంటూ, కేవలం విద్యార్థులు ఉపాధ్యాయులే కాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భాగస్వామ్యం చేసేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా కేర్ కేవలం కార్పొరేట్ పాఠశాలలో జరిగేటువంటి విధానం ఉన్నటువంటి పేరెంట్ టీచర్ మీటర్ మీటింగ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలతో పాటు ఎయిడెడ్ పాఠశాలలో, కాలేజీల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు నిర్వహించడం పేటీఎం త్రీ పాయింట్ ఓ పేరుతో. ముఖ్యంగా ఎందుకంటే ఒక పక్కన చదువుని అభివృద్ధి చేయడం, విద్యా వ్యాప్తి కోసం అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఇస్తూ, రెండో పక్కన సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో ఇచ్చేటువంటి కిట్లు కానీ, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం హోలిస్టిక్ ప్రోగ్రెస్ షీట్తో పాటు పేటీఎం మీద ఏదైతే ఎఫ్ఎల్ఎం విధానంతో కానీ, టీఎల్ఎం స్టడీస్ కోసం ఉపాధ్యాయుల కోసం టీఎల్ఎం మెటీరియల్ ఇస్తూ ఈ విధంగా సమూలమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చేటువంటి విధంగా, ఎందుకంటే ఈ ఈరోజు పిల్లలే రేపటి భవిష్యత్తు అనేటు భావించేటువంటి నాయకత్వం కూటమి నాయక నాయకత్వం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్కి బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. అనేక సమస్యలు, ముఖ్యంగా పాఠశాలల అభివృద్ధి కోసం పిల్లల బిహేవియర్ కానీ, పిల్లల అకాడమిక్ క్వాలిఫికేషన్ కానీ, లేకపోతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఇటువంటి విధానాన్ని తీసుకుని రావడం చాలా గొప్ప విషయం. ఈరోజు గుంటూరు నగరంలో ప్రతి ఒక్క పాఠశాలలో కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది.
సుభాన్ పైకి ఎత్తు.
విరివిరిగా ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్స్ కానీ, అలాగే డిఫరెంట్ కేటగిరీలో ఉన్నటువంటి నాయకులతో పాటు టీచర్స్, అలాగే ఎడ్యుకేషనల్ అధికారులు అందరూ కూడా భాగస్వాములై ముఖ్యంగా విద్యార్థుల ఉపాధ్యాయులు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా విని వాటిని పరిష్కరించేటువంటి దిశగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరగడం జరిగింది. తప్పకుండా ఒక బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈరోజు ఏదైతే నారా లోకేష్ గారి ఆలోచన విధానం ఉందో దాన్ని తగ్గట్టుగా ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని ఉన్నతమైన చదువుల కోసం వాళ్ళందరినీ కూడా దోహదపడాలని చెప్పి కోరుకుంటాం.